గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు యాలాల మండలంలోని గుండ్లకుంట చెరువు వరద నీళ్లు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పాటు హాజీపూర్ మరియు కిష్టపూర్ గ్రామ ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారనే విషయం తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లగా ఎమ్మెల్యే ఆదేశాలతో ఆదివారం ఇరిగేషన్ శాఖ అధికారులు చెరువును సందర్శించి గ్రామాలలోకి వరద నీరు రాకుండా తక్షణమే చెరువు మరమ్మతు పనులను ప్రారంభించిన అధికారులు.
ఈరోజు ఈరోజు ఎమ్మెల్యే గారికి ఇక్కడ కిష్టపూరు గ్రామవాసులు ఈ గుండ్లకుంట అనేది నిండి ఊళ్ళోకి వస్తున్నాయి.
ఈ కార్యక్రమంలో అధికారులతో పాటు స్థానిక నాయకులు, తాండూరు వ్యవసాయ market committee chairman Patlola Balareddy, Congress మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల మాజీ ఎంపీపీ కరణం పురుషోత్తమరావు, యాలాల మాజీ ZPTC Sidrala Srinivas, party B C cell president Amruthappa, market committee director Raju, Hanumanth, Mahipal, స్థానిక నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చెరువు నిండి ఆ పశువులకు ఓనికే దారి గిట్ట లేదని చెప్పి complaint చేయడం వలన MLA గారి ఆదేశాల మేరకు పురుషోత్తం సార్ గారు, శ్రీనన్న గారు, మన హనుమంతన్న గారు, మన నర్సిరెడ్డి గారు, రాజు, Mahipal అందరం కలిసి ఇక్కడ వచ్చి visit చేసినాము. అయితే చూస్తే ఊళ్ళో ఎప్పుడు రోజు ఆ పశువులకు అనేది ప్రాబ్లం అవుతుంది. కొద్దిగా ఇంతకుముందు ఉన్నట్లే అది ఇరవై ఎనిమిది ఫీట్ల అలుగుండే అంట. అది ఆర్ఎన్బి వాళ్ళు దారి కావాలని ఆ రోజుల్లో అంటే ఆ దారి కొరకు రెండు పైపులు వేసి అది పైకి చేయడం వలన నీళ్ళు ఎక్కువయ్యి ఇటు సైడ్ అలుగు లేని సైడ్ గిట్ట నీళ్లు ఒలిపోతున్నాయి. కాబట్టి ఇది ఎమ్మెల్యే గారికి చెప్పి తక్షణమే యాక్షన్ తీసుకుంటాడు. కాబట్టి ఊరోళ్ళు ఎవరు భయపడవలసిన అవసరం లేదు. ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
అందులో మొన్ననే హాజీపూర్లో వర్షం వచ్చేసి ఆ చెరువు కూడా నిండిపోయి ఇళ్లలో కూడా నీళ్లు రావడం జరిగింది. మరి మీ గ్రామస్తులు ఏదైతే కిష్టాపూర్ గ్రామస్తులు గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారికి ఫోన్ చేసి ఇక్కడ మా ఊళ్ళో చెరువు పూర్తిగా నిండిపోయి వెనక్కి వచ్చేసేసి మా బోర్లు కూడా ప్రమాదంలో ఉన్నది కాబట్టి రండి అని చెప్పిండ్రు. ఆయన కూడా వచ్చి తప్పకుండా దీన్ని సందర్శించడం జరుగుతుంది. అదేవిధంగా అధికారులు కూడా కోరడం జరిగింది. ఇప్పుడే డిప్యూటీ ఇరిగేషన్ గారిని కూడా కోరడం జరిగింది. మరి వర్క్ ఇన్స్పెక్టర్ కూడా రావడం జరిగింది. మరి రేపటెల్లుండే అధికారులు వచ్చేసేసి అయితే గ్రామస్తుల కోరిక మేరకే గ్రామస్తులు ఏ విధంగా అయితే కోరిండ్రో మరి అలుగు ఏదైతే హైట్ పెంచడం వల్లనే నీళ్ళన్నీ కూడా నిలిచిపోయి వెనక్కి వచ్చి మరి ఇక్కడ కూడా పాటు రావడం వలన ఇక్కడ మొదటి నుండే కూడా మన యాలాల మండలంలో తొంభై ఏడు చెరువులు ఉంటే ఇది గొలుసు కట్టు చెరువులు కాబట్టి ఒకదానికొకటి చైన్ రియాక్షన్లు ఇది నిండిన తర్వాత ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో దాంట్లో ఇంకో దాంట్లో కావడం వలన ఈ రోడ్లు ఇవన్నీ అక్రమంగా రోడ్లు వేయడం కానీ ఇంకేదైనా చేయడం వలన ఈ చెరువులన్నీ కూడా మరి గ్రామాలకు వచ్చే పరిస్థితి ఉంది, ముంపు కూడా వాటిల్లే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని గ్రామస్తులందరూ కూడా మా దృష్టికి అదేవిధంగా అధికారుల దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. తక్షణమే దీనికి ఏమేమి కావాలో మీరు కోరిన ప్రకారమే దీన్ని మళ్ళీ రెస్టోర్ చేసేసేసి మళ్ళీ ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తీసుకునే చర్యలు తప్పకుండా చేపట్టడం జరుగుతుంది. ఇప్పుడే చూడడం జరిగింది, ఈ చెరువుల నీళ్ళు వస్తే అవతల మనం పోవాలి పొలాలకు.
వర్షాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కిష్టాపూర్ గ్రామం లోపల గుండ్లకుంట అనే పెద్ద చెరువు ఉంటుంది. ఇది ఎనికెపల్లి దరికెళ్ళి దీనికి పాటు బాగా పెద్ద ఎత్తున ఉంటుంది. ఈ చెరువు నిండితేనే కానీ హాజీపురం ఊరోజర్లకు నీళ్లు పోతాయి.
ఊరు చెరువు
దీని మళ్ళా ఊరో చెరువు నిండితే మళ్ళా మల్క చెరువులకు పోతాయి.
మల్క మల్క చెరువులకు పోతాయి.
ఇట్లా చైన్ సిస్టమ్ అప్పుడు గతంలో వేసినటువంటి చెరువు ప్రతి ఒక్క చెరువు కూడా చైన్ సిస్టమ్ అనేది ఉన్నది.
పులుసు కట్టు.
గొలుసుకట్టు విధానం అనేది ఆ పద్ధతిలోనే మరి నడుస్తున్నది. గతం నుండి కూడా ఇది అలిగెళ్ళి మరి ఊరు పక్కకెళ్ళే పోయేది. కాకపోతే పంచాయతీరాజు రోడ్ చేసేటప్పుడు దానికి ఒక సైడ్ డ్రైన్ పెట్టి అది సైడ్ డ్రైన్ మరి ఏదైతే పైపులు వేసి చిన్నగా చేసిండ్రు దాన్ని వెడల్పు చేసినట్లయితే ఊర్లకు నీళ్లు రాకుండా ఉంటాయి. ముందర కూడా హాజీపూర్ గ్రామం లోపల కూడా అన్ని పైపులు వేసి మొన్న పోయిన వర్షం లోపల ఊర్లో కూడా వాటర్ రావడం జరిగింది. వచ్చినందుకే మరి జేసీ పెట్టి ఆ పైపులన్నీ వీకేస్తే మళ్ళీ అటు వెళ్ళిపోయినాయి వాటర్ అంతా. కాబట్టి మరి ఎమ్మెల్యే గారు మా స్థానికంగా ఉండే నాయకులంతా వెళ్ళి ఒకసారి అక్కడ చూడండి అన్న, మరి అక్కడ ఏమున్నదో విజిట్ చేయండి అంటే మరి రావడం జరిగింది. పెద్దలు పురుషోత్తం సార్ కానీ, ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారు, హనుమంత్ గారు, పార్టీ ప్రెసిడెంట్ నర్సిరెడ్డి గారు, మైపాల్ గారు అందరం మరి రావడము, గ్రామస్తులతో అందరితోటి విచారించడం కూడా జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుండి కూడా ఇరవై ముప్పై ఏళ్ళ నుండి కూడా మాకు ఈ గ్రామానికి బాగా అనుబంధం. ఇక్కడ ఈ విలేజ్ కూడా మేము పట్టదారులం కాబట్టి ఇక్కడ ఏం ప్రాబ్లం ఉన్నది అనేది కూడా తెలుసు. కాకపోతే నిన్న మొన్న వర్షాలకు పెద్ద ఎత్తున మరి మరి వాటర్ రావడం జరిగింది. కాబట్టి మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి దానికి తగిన ఏర్పాట్లు చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం.
కిష్టాపురం గుండ్లకుంట చెరువు ఓవర్ఫ్లో అయ్యి ఊరు పక్క నుంచి ఊరుకు ఆనుకొని పోతున్నది కాబట్టి ఊరు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి పెద్ద మనిషి ఎమ్మెల్యే గారు అందరినీ తీసుకొని పొమ్మన్నాడు కాబట్టి అందరితో పాటు ఈ గ్రామాన్ని విజిట్ చేసి మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా రావడం జరిగింది. ఈ సమస్యను గ్రామస్తులు, ఈ పెద్ద మనుషులు సీనన్న కానీ, పురుషోత్తమరావు సారు, బాలరెడ్డి, హనుమంతు, మైపాలు, అమృతయ్య, వెంకటయ్య వీళ్ళందరూ కలిసి ఆఫీసర్లకు వివరించడం జరిగింది. ఈ సమస్యని అతి తొందరగానే పరిష్కరిస్తామని ఆఫీసర్లు చెప్పడం జరిగింది.
భారీ వర్షాల వలన.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.